కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే!
మనిషిని చూసి ఓటేయాలా? ఒకటి కత్తెర రెండో నంబర్ మీద ఉంది. రెండో నంబర్ మీద కత్తెర.
ఒక్క నిమిషము.
నువ్వు ఆగు బాబు, వాడు ఏం చేస్తున్నాడు? అమ్మా, ఒక్కసారి నాకు ఆశీర్వదించండి. కత్తెర నేను సర్పంచ్ నిలబడ్డా. ఒక్కసారి నాకు అవకాశం చూడండి. ఆ? అమ్మా, మాది కత్తెర గుర్తు, సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఒక్కసారి ఆశీర్వదిస్తే సర్పంచ్ అవుతాను నేను, ఆ?
కత్తెర గుర్తుకే!
కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను ఒకసారి ఆశీర్వదించండి ఊళ్ళో. ఆ? బావగారు, సౌకర్యం.
Twinkle twinkle little star. గుర్తుల గుర్తు. గుర్తుల గుర్తు. కత్తెర గుర్తుకు ఓటేద్దాం. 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 Twinkle twinkle little star. Twinkle twinkle little star.
Kishan, ధర్మారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు. ధర్మారం గ్రామంలో అభివృద్ధికి నోచుకోలేదు. ఇదే 2.5 సంవత్సరాల నుండి కూడా సర్పంచ్ పాలన లేదు. సర్పంచ్ పాలన లేని చోట మొత్తం ఊర్లు కానీ, సీసీ డ్రైనేజీలు కానీ అన్నీ కూడా మొత్తం మీద పూడుకపోయినాయి. తాగే నీళ్ళకు కూడా కరువైపోయింది. ఇక్కడ నుంచి నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి ఇక్కడ ముందుకు వచ్చాను. ఊళ్ళో వాళ్ళందరూ ఒక్కసారి ఆశీర్వదిస్తే నేను ఈ పనులన్నీ పూర్తి చేయడానికి ముందుకు వస్తున్నాను. ఒక యువకుణ్ణి, ఊళ్ళో ఉండేవాడిని, ఇక్కడనే పుట్టి ఇక్కడనే పెరిగిన వాడిని, నేను వ్యవసాయదారుణ్ణి, వ్యవసాయం చేసుకుంటూ ఇక్కడ అందరినీ కూడా నేను చూసుకుంటా, కన్నా వాళ్ళ ఇంటి బిడ్డగా కూడా నేను చూసుకుంటానని కోరుతున్నాను. నా గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు. అందరూ ఆశీర్వదించమని ఒక్కసారి కోరుతున్నాను. కత్తెర గుర్తు.